అశోక్,
ఏమిటి ఈ వేళ ఎప్పుడు వచ్చావు?
ఏం రాకూడదా?
అబ్బే అదేం కాదు రాధా, మార్నింగే కదా కలిసింది అని.
అశోక్, మా అక్క చేయలేని పని నేను చేశాను. ఇగో డాక్యుమెంట్లు
ఏమిటి రాధా ఇది, నాకు అర్థం కాలేదు.
చూడు. ఈ ఆస్తి కోసమే నా తండ్రిని చంపారు, నా అక్కని చంపారు. ఈ ఆస్తి కోసం మళ్ళీ నన్ను చంపుతారని చూస్తున్నారు ఆ భగవాన్ ధర్మతేజాలు. చూడు అశోక్, వాళ్ళలాగే నేను కూడా చేస్తాను. అలా చావకూడదు. సుఖులని ఈ డబ్బు ఎందుకు? అందుకనే ఆ కార్మికుల పేరున రాపిచ్చాను.
చూడు రాధా, చాలా మంచి పని చేసావు రాధా. పనిలో పనిగా ఆ విజయ్ని చట్టానికి లొంగిపోమని చెప్పి మనం ఇరువురం వెళ్ళి నిర్దోషిగా సాక్ష్యం చెప్పి విజయ్ని బయటకు తీసుకొని వద్దాం రాధా.
అవును అశోక్, పగబట్టిన నాగులా తిరుగుతున్నారు. భగవాన్ ధర్మతేజను చంపటానని మా బావ విజయ్ని చంపాలని ఇన్స్పెక్టర్ ఆ భరత్ చుట్టూ తిరుగుతున్నారు. ఇదే ఈ పరిస్థితి.
రాధా, విజయ్ ఆశయం నెరవేర్చడం కోసం ఈ అశోక్ ప్రాణాలైనా అర్పిస్తాడు రాధా. విజయ్ చేతిలో, ఒకవేళ విజయ్ చేతిలో వాళ్ళు తప్పించుకున్నా ఈ అశోక్ చేతిలో వాళ్ళు తప్పించుకోలేరు. ఆ చట్టానికి పట్టించి వాళ్ళకి శిక్ష అనుభవించేలాగా చేస్తారు రాధా.
అశోక్, నువ్వు సాగిస్తున్న ఈ సమరంలో నేను కూడా నీకు తోడుగా ఉంటాను.
రాధా, ఈ అశోక్ శక్తిని తక్కువ అంచనా వేస్తున్నావా రాధా?
నో అశోక్, అలా కాదు అశోక్.
మరి ఎలా?
వామ్మో, ఈ అశోక్ ఈ సమరంలోనే అనుకున్నాను, సరసంలో కూడా.
రాధా, ఈ అశోక్ ఏదైనా ఒక పని స్టార్ట్ చేశాడంటే అది ముగించేంత వరకు నిద్రపోడు.
అలాగే అయ్యగారు.
అలాగే మేడం.